మంచం మీద పడుకొని ప్రార్థన చేయవచ్చా? ఇది నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న. ప్రియులారా, దీని గురించి వివరణ ఇచ్చే ముందు మీకు ఒక యథార్థ సంఘటన వివరించాలని అనుకుంటున్నాను. అదేంటనంటే, ఇంగ్లాండ్ దేశంలో ఇద్దరు స్నేహితులు, వాళ్ళిద్దరూ ప్రభులో ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని, నువ్వు ఒక ప్రాంతానికి వెళ్ళు, నేను ఒక ప్రాంతానికి వెళ్తాను, ఇద్దరము స్ప్లిట్ అయ్యి ఇద్దరం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి సేవ చేద్దాం, వీలైనంత మందిని మనం సంపాదించడానికి ప్రయత్నిద్దామని ఇద్దరు మాట్లాడుకున్నారు. అలా ఇద్దరు రోజు రాత్రి 10 గంటల వరకు సువార్త చేసి, వీధి సువార్త చేసి అలా తిరిగి ఇంటికి వచ్చేసేవాళ్ళు. ఆ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగేది. ఈరోజు ఎంతమంది సువార్త విన్నారు ఏంటి అని అడిగినప్పుడు ఒక అతనేమో ఏమని చెప్పేవాడంటే, ఎక్కువ మంది రక్షణలోకి వచ్చారు, ఎక్కువ మంది సువార్తను విని అంగీకరించారని ఒక వ్యక్తి అంటుంటే, ఇంకో వ్యక్తి ఏమో నేను వెళ్ళిన చోట ఎక్కడ అంత మొరటోళ్ళు, వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినని పరిస్థితి, వాళ్ళేం వాక్యాన్ని వాళ్ళు అంగీకరించట్లేదు, అది పరిస్థితి నాది అని ఇంకో అతను అంటున్నాడు. సరే, అలా మాట్లాడుకున్నారు, పడుకున్నారు. మళ్ళీ పొద్దున మళ్ళీ లేచి మళ్ళీ ఒక్కొక్క ప్రాంతానికి ఇద్దరు వెళ్ళడం జరిగింది. అలా కొద్ది రోజులకి ఒక అతనేమో ఎక్కువ మందిని సంపాదించుకోగలిగాడు, కొన్ని వందల మందిని సంపాదించుకోగలిగాడు. ఇంకో వ్యక్తి మాత్రం చాలా తక్కువ మందిని సంపాదించుకున్నాడు. దాంతో ఆ వ్యక్తికి డిప్రెషన్ వచ్చింది. ఆ వ్యక్తికి డిప్రెషన్ వచ్చి, నేను కూడా కష్టపడుతున్నాను కదా, నేను కూడా ఇంత చేస్తున్నాను కదా, నాకెందుకు ఇంతమంది నేను రక్షింపజేయలేకపోతున్నాను, అతను ఎందుకు అంతగా కొనసాగుతున్నాడు, ఏమై ఉంటుంది, ట్రిక్ ఏంటి అని తెలుసుకోవాలని అనుకున్నాడు ఆ సహోదరుడు. అలా వాళ్ళు ఆ రోజు ఆ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇద్దరు మాటల్లో మాట్లాడుకుంటూ, నువ్వు అసలు ఇంతమందిని సంపాదించుకోగలుగుతున్నావు కదా, ట్రిక్ ఏంటి, ఎలా వెళ్ళి నువ్వు సువార్తను స్టార్ట్ చేస్తావు, ఏం చెప్పి వాళ్ళందరినీ నువ్వు రక్షణలోనికి తీసుకొస్తున్నావని ఆ సహోదరుడు అడిగినప్పుడు, అప్పుడు ఈ సహోదరుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇద్దరం బయటికి వెళ్తాం, 10 వరకు కష్టపడి మళ్ళీ తిరిగి వస్తాం, వచ్చిన తర్వాత భోజనం చేసిన తర్వాత నువ్వేం చేస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు అని అంటే, అవును కదా పడుకుని ప్రార్థన చేస్తున్నాను కదా అని అతను అన్నాడు. నువ్వు పడుకొని ప్రార్థన చేస్తున్నావు, నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను, నీకు నాకు ఉన్న తేడా అదే అని అన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అప్పుడు రియలైజ్ అయ్యాడు, ప్రార్థన చేయడానికి నేనే కదా బద్ధకస్తుని అయిపోయాను, ప్రార్థనే కదా దేనికైనా విజయాన్ని ఇచ్చేది, నేను బద్ధకస్తుని అయిపోయాను కాబట్టే నేను ఎక్కువ మంది సంపాదించుకోలేకపోయాను. ఆ మొదటి వ్యక్తి బద్ధకస్తుడు కాదు, కష్టజీవి, తన శరీరాన్ని తను నలగొట్టుకున్నాడు కాబట్టి దేవుడు తనకంత విజయాన్ని ఇచ్చాడు అని చెప్పి ఆ రోజు ఆ రెండో వ్యక్తి మారు మనసు పొంది నేను తప్పు చేశానని పశ్చాత్తాపడ్డాడు. ఆ మొదటి వ్యక్తి ఎవరో తెలుసా ప్రియులారా? ప్రపంచాన్ని ప్రభావితం చేసిన జార్జ్ ముల్లర్ గారు. ఇంగ్లాండ్ దేశంలో ఎక్కువగా సువార్తను అందించి అనేక మందికి దేవుని వాక్యాన్ని అందించిన ఆ జార్జ్ ముల్లర్ వెనకాల ఉన్న రహస్యం ఏంటనంటే, ఆ సీక్రెట్ ఏంటనంటే మోకాళ్ళ ప్రార్థన. ఆ రోజుల్లో జార్జ్ ముల్లర్ గారిని దేవుడు అంత గొప్పగా వాడుకున్నాడంటే ఆయన మోకరించి ప్రార్థన చేసేవాడు. ఆయన సన్నిధి అనగానే గౌరవాన్నిచ్చేవాడు. ప్రియులారా, రెస్పెక్ట్ కావాలి దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఆయన సన్నిధి అనగానే రెస్పెక్ట్ ఇవ్వాలి ఒక క్రైస్తవుడు. మోకరించడం it's a sign of respect, మర్చిపోకండి అది. పడుకొని ప్రార్థన చేయడం ఏంటి? అది ఏమైనా అసలు ఎంత ఇన్సల్టింగ్గా ఉంటుంది దేవుడికి ఒకసారి ఆలోచించండి. నువ్వు అవమానిస్తున్నావు. నువ్వు ఇప్పుడు ఎక్కడైనా కూర్చోవచ్చు కదండి, ఎక్కడైనా కూర్చొని ప్రార్థన చేయొచ్చు కదా, నిలబడి ప్రార్థన చేయొచ్చు కదా, అలాగే పడుకొని ప్రార్థన చేయొచ్చు కదా, తప్పేంటి అని అంటుంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో పర్వాలేదు బ్రదర్. కొన్ని పరిస్థితుల్లో అంటే నువ్వు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నావు అనుకో, నువ్వు ప్రార్థన చేసుకో, తప్పేముంది, నువ్వు కూర్చున్నా పడు.